ప్రాణమై మరిగిన లోకమే. ఇది మన భారతం, ఇది మన భారతం.
మనం నిలబడి చూస్తున్నాం చూడండి, ఈ రోడ్డు martur నుంచి konidena మీదుగా బల్లికురవ వెళ్ళేటువంటి సుమారు కొణిదెనకి ఒక 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది martur నుంచి. అయితే ఈ రోడ్డు యొక్క విశేషం ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మీరు క్లిప్పింగ్స్లో చూస్తున్నారు, ఇదేదో 2 సంవత్సరాల 3 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఇలా లేదు. గత 15-20 సంవత్సరాలుగా ఈ రోడ్డు ఇదే విధంగా ఉన్నది. మరి దీన్ని ఏ నాయకుడు, ఏ ప్రజాప్రతినిధి, ఏ ప్రభుత్వం కూడా, అలాగే ఏ సర్పంచి కూడా వీటిని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ మన konidena నుంచి దాదాపు మార్టూరుకి ప్రతినిత్యం కూడా కొన్ని వందల మంది ఈ ఆటోల మీదే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆటోలు కూడా పాపం అవన్నీ కూడా టైర్లు పగిలిపోయి, మరి అలాగే యాక్సిల్స్ విరిగిపోయి చాలా ఇబ్బందులు పడుతూ నానా ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు కూడా ఎవరు కూడా ఈ రోడ్డుని అభివృద్ధి చేద్దామనే ఆలోచన లేదు. మరి స్థానికంగా ఉన్నటువంటి ఈ మన ఈ konidena గ్రామానికి చెందిన నాగరాజు గారు ఏమంటున్నారో ఒకసారి మీరు కూడా వారి మాటల్లోనే వినండి.
నమస్తే అండి, vinodabharathi టీవీకి. నా పేరు నాగరాజు. నా స్వస్థలం వచ్చి konidena, బల్లికురవ మండలం. నేను పుట్టింది, పెరిగింది, చదివింది మొత్తం కొణిదెనలోనే. నేను ఇలాంటి రోడ్డుని నేను చిన్నప్పుడు గత 10-15 ఏళ్ళ నుండి చూస్తూనే ఉన్నాను. అంతకుముందు అయితే ఇలాంటి ఇబ్బంది అయితే ఉండేది కాదు. ఇంతకుముందు కూడా బస్సులు రెగ్యులర్గా నడిచేవి. ఈ రోడ్డు చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండటం వల్ల బస్సులు కూడా సరిగ్గా రావటం మానేసింది. ఇంతకుముందు గుంటుపల్లి గంగపాలెం వరకు కూడా బస్సు సర్వీస్ ఉండేది. తర్వాత తర్వాత పోను పోను గవర్నమెంట్ కూడా ఇది చూసి ఆపేయడం జరిగింది. చాలా వృద్ధులకి, పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది బస్సులు ప్రయాణం చేయడం.
పదములే ప్రాణమై మరిగిన లోకమే. ఇది మన భారతం, ఇది మన భారతం.